ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ శ్రీమతి Jayapradha గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
మేడం, మార్చి 29 నుంచి శని భగవానుడు కుంభరాశి నుంచి మీన రాశిలోకి సంచారం జరుగుతుంది. మరి దీని ఇంపాక్ట్ అనేది సింహరాశి వాళ్ళ మీద ఎలా ఉండబోతుంది మేడం?
తప్పకుండా సింహరాశి వాళ్ళ మీద ఎలా ఉంటుంది అంటే, ఇది సింహరాశి అనేది మనకి రాజ్యం అంటే ఏంటంటే వాళ్ళ ఒక రాజుల్లాగా రారాజుల్లాగా పనిచేస్తారు. ఎక్కడ ఒక మాట పడ్డం కానీ, ఎక్కడ ఒక మాట తెచ్చుకోవడం కానీ, చాలా ఏదో నవ్వుతూ వెకిలిగా మాట్లాడడం కానీ అలాంటివి ఏం చేయరు సింహరాశి వాళ్ళు. చాలా పద్ధతిగా, డీసెంట్గా, డిగ్నిఫైడ్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తారు. అది చిన్న స్థాయి అయినా పెద్ద స్థాయి అయినా ఆ జోన్ నుంచి బయట రారు వాళ్ళు. అలాంటి స్థాయిలో ఇప్పుడు శని భగవానుడు అనేది వీళ్ళకి ఎలాంటి ఇంపాక్ట్ పడుతుంది అంటే, ఖచ్చితంగా కాస్తంత వీళ్ళని వీళ్ళు మార్చే పద్ధతిలోకి వెళ్ళిపోతుంది, డిఫరెంట్గా మారుస్తుంది. కాస్త నలుగురిలో కలవడము, నలుగురితో మాట్లాడడం, కమ్యూనికేషన్ స్కిల్స్ పెరగడము, కమ్యూనికేషన్స్తో మాట్లాడడం. ఇప్పుడు దాకా నేను మాట్లాడి నేను ఇంతే అని రాసుకునే వాళ్ళు కూడా మార్చే గీత దాటి బయటికి రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో ఎలాంటి ఏర్పడుతుందంటే ఖచ్చితంగా మాట్లాడాల్సింది, ఎవరు మాట్లాడకపోతే పనవ్వదు అని చెప్పి అలాంటి కండిషన్స్ పెట్టి వీళ్ళ మీద ఖచ్చితంగా ఒత్తిడి అనేది బాగా ఉంటుంది. ఎంత ఒత్తిడి ఉంటుందంటే ఇక do or die అన్నట్టుగా చేయాల్సిందే పని. అలాంటి పరిస్థితులు సింహరాశి వాళ్ళకి కనిపిస్తున్నాయి. సో వీళ్ళకి ఎవరికి బాగుంటుంది అంటే అందరికీ బాగుంటుంది. సింహరాశిలో ప్రతి ఒక్కరికి బాగుంటుంది. సో బాగుండడం అనేది ఏంటంటే జోన్ నుంచి బయట తీసుకొస్తుంది. ఇప్పుడు దాకా వాళ్ళు అనుకునే ఏవైతే ఉన్నాయో ఆ భ్రమలన్నీ తొలగించేస్తారు. దాని నుంచి ఈయన ఖచ్చితంగా కష్టే ఫలే సుఖే అని చెప్పి కష్టపట్టిస్తాడు. కాస్త కాస్త కష్టం అనేది కొంచెం ఎక్కువగా పెట్టిస్తాడు. కష్టపడే వాళ్ళు ఇంకొంచెం కష్టపడాల్సి వస్తుంది, సుఖపడే వాళ్ళు బాగా కష్టపడాల్సి వస్తుంది. సుఖంగా హ్యాపీగా ఉండేవాళ్ళు కష్టపడాలి. ఇప్పుడు భార్య సంపాదన హాయిగా ఇంట్లో భర్త తింటూ ఉన్నాడు అనుకోండి, ఖచ్చితంగా ఆయన తాట తీస్తాడు.
అవును.
అలాగే హాయిగా భర్త సంపాదిస్తుంటే భార్య ప్రశాంతంగా ఇంట్లో వేధించుకుని తింటుంది అనుకోండి భర్తని, ఖచ్చితంగా ఆ అమ్మాయికి కూడా ఇబ్బంది పెడతాడు. అంతేగాని భార్య భర్త ఇద్దరు కష్టపడుతున్నారు, ఇద్దరు కష్టపడి పనులు చేసుకుంటున్నారు, వాళ్ళని కష్టపెట్టదు. ఇద్దరు ఆ కుటుంబం కోసం కష్టపడేవాళ్ళు, కుటుంబం కోసం పాటుపడేవాళ్ళు, బాధ్యతగా ఉండేవాళ్ళు, బాధ్యతగా నడుచుకునేవాళ్ళు, తల్లిదండ్రులు బాధ్యతగా చూసుకునేవాళ్ళు, సోదరి సోదరి మనల్ని, తర్వాత స్నేహితుల్ని, బంధువుల్ని అందరినీ ఆదరాభిమానంగా ప్రేమగా ఉన్నంతలో మంచిగా మాట్లాడే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది రాదు. ఇవి చేయని వాళ్ళకి ఇబ్బందులు అనేది వస్తాయి, ఆ విధంగా వస్తాయి ఇబ్బందులు. సో ఇప్పుడు మనం చెప్పే అన్ని కూడా ఏంటి గోచార ఫలితాలు.
అవును.
సో గోచారలో శని భగవానుడు వీళ్ళకి అష్టమ శని స్థానం అని చెప్పేసి అష్టమ స్థానం అని చెప్పి అన్నాం. అంటే అష్ట కష్టాలు పడతారు అని అర్థం. సో అష్ట కష్టాలు ఎలా పడతారు అంటే అందరూ పడతారని కాదు, ఇక్కడ చేసే పనిలో క్రమశిక్షణగా చేసుకుంటే ఏ ప్రాబ్లం లేదు, క్రమశిక్షణ లేకపోతే క్రమశిక్షణ పడతారు ఆయన. సో కర్మకారకుడు కనుక పద్ధతులు, పనులు, చేతులతో చేసే ప్రతి ఒక్క పని ఆయన లెక్క వేస్తాడు. ఇప్పుడు మనం మంచి మాట్లాడుతున్నాం, ఒకళ్ళు సాయం చేస్తాం, అది మనకి లాభంలోకి వస్తుంది. ఒకరిని కోప్పడ్డాం అన్ని అంటే అవసరం లేకపోయినా కొట్టాం వాళ్ళని, ఖచ్చితంగా శిక్ష పడుతుంది. ఆ కొట్టినందుకు ఆ చేయి మీద ఆ చేయి పడ్డమో, పెరాలసిస్ అటాక్ రావడమో, స్ట్రోక్ రావడమో, ఇబ్బంది పడ్డమో, లేదా మంచాలో పడ్డమో జరుగుతుంది ఖచ్చితంగా. సో అన్యాయంగా అక్రమంగా ఎవరిని కొట్టడం కానీ, తిట్టడం కానీ, హింసించడం కానీ చేయకుండా ఉంటే చాలు. ఏంటి ధర్మంగా మనం ఎంత పని చేసినా, ఎంత శ్రమపడి చేసినా అది మనకి కలిసి వస్తుంది. సో అందుకని అష్టమ శని అనగానే భయపడక్కర్లేదు. సో అష్టమ శని అంటే జనరల్గా పెట్టే కష్టాలు ఏంటంటే, తల్లిదండ్రులు దూషించామంటే ఖచ్చితంగా శిక్ష పడుతుంది, భార్యను దూషిస్తున్నాం అంటే శిక్ష పడుతుంది, అలాగే భర్తను దూషిస్తున్నాం అంటే శిక్ష పడుతుంది, అలాగే తల్లిదండ్రుల్ని గౌరవించకుండా పిల్లలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారంటే శిక్ష పడుతుంది. అది ఏమి చేయకుండా పద్ధతిగా వాళ్ళ బాధ్యత ప్రకారంగా తండ్రికి ఎదురు చెప్పకుండా తల్లిని చెప్పింది నచ్చినా నచ్చకపోయినా ఓకే అని చెప్పడం వల్ల, తండ్రి కాళ్ళకి నమస్కారం చేయడం వల్ల వీళ్ళకి మంచి జరుగుతుంది. సో ఇది పెద్ద కష్టమే ఉందో చేయడానికి. ఇవి చేసుకుంటూ వెళ్తే శని భగవానుడు మంచి ఫలితాలు ఇస్తాడు, లేకపోతే కష్టపెడతాడు. సో దాని ఒక విలువ అంటే తల్లి ఒక విలువ, తండ్రి ఒక విలువ, తర్వాత ఉద్యోగం ఒక విలువ, డబ్బు ఒక విలువ, మనిషి ఒక విలువ అన్నీ తెలియజేపిస్తాడు ఆయన.
అవును.
ఇది జరుగుతుంది సింహరాశి వాళ్ళకి. సో వీళ్ళు జాగ్రత్తగా ఉన్నారు, క్రమశిక్షణ ఉన్నారా ఇబ్బంది లేదు, లేదు పెడతాడు, అంతే తేడా.
శని భగవానుడు శిక్షిస్తాడు అంటారు.
శిక్షిస్తాడు అంటే కర్మకారకుడు కదా, ఆయన ఉద్యోగం అది, తన జాబ్ తను చేస్తాడు అంతే.
అవును.
ఇప్పుడు మన జాబ్ మనం ఇప్పుడు మీకు ఇచ్చిన జాబ్ మీరు చేశారు, పర్ఫెక్ట్గా చేశారు అనుకోండి, మీ బాస్ మిమ్మల్ని ఏమనరు.
అవును.
లేదు మీరు చేయట్లేదు సరిగా, అప్పుడు మీ బాస్ వచ్చి మిమ్మల్ని ఖచ్చితంగా పనిష్మెంట్ ఇస్తారు కదా.
అవును.
అలాంటి పనిష్మెంట్ అనేది మనకు జరుగుతుంది, అది వస్తుంది
మేడం, పెట్టుబడుల విషయంలో ఏదన్నా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందంటారు?
ఖచ్చితంగా. వ్యాపారం చేసే విషయంలో చాలా జాగ్రత్తగా ఆలోచించి చేయాలి. ఎందుకంటే వ్యాపారం సంబంధించిన విషయం మాత్రం పట్టుబడులు పెట్టాలి అనుకుంటే మాత్రం జాతకం ఎలా ఉంది, వాళ్ళ జాతకంలో శని భగవాన్ ఎక్కడున్నాడు. సో గోచారంలో శని భగవాన్ సాయం చేయట్లేదు, కానీ పర్సనల్ జాతకంలో శని భగవాన్ సాయం చేసే ప్లేస్లో ఉన్నారా. సో ఎందుకంటే ఇక్కడ రాశి వేరు, లగ్నం వేరు. సో పుట్టినప్పుడు రాశి ఉంటుంది, తర్వాత టైం ప్రకారం లగ్నం ఉంటుంది. సో ఈ లగ్నం అనేది శని భగవాన్ దానికి ఆయన మంచి శుభుడు అవుతున్నాడా అశుభుడు అవుతున్నాడా అనేది చూసుకుంటే ఖచ్చితంగా జాతకం మాత్రం చూపించుకునే వ్యాపారం మొదలు పెట్టాలి. సో ఎందుకంటే ఇప్పుడు జరిగే విషయాలు ఏంటంటే కష్టాలు నష్టాలు అనేది వస్తుంది. ఈ కష్టాలు నష్టాలు దేనివల్ల వస్తున్నాయి అనేది చెక్ చేసుకోకుండా అడుగు వేస్తే మాత్రం ఖచ్చితంగా దెబ్బతింటామని అర్థం.
ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి ఏదైనా రెమెడీస్ ఉంటే తెలియజేయండి మేడం.
తప్పకుండా పొద్దున్నే లేవడం, సూర్య నమస్కారం చేయడం, సూర్య ఆరాధన చేసుకోవడం, తర్వాత ఎవరికైనా లేని వాళ్ళకి బట్టలు, తర్వాత చెప్పులు, ఆహారం, ధాన్యం దానం ఇవ్వడం చేస్తూ ఉంటే మంచి ఫలితాలు ఉంటాయి. సో ఏదైనా పుట్టినరోజులు, పెళ్లి రోజులు వేడుకలుగా చేసుకోకుండా ఒక కార్యక్రమంగా సేవా కార్యక్రమం చేసి ఏదైనా లేని వాళ్ళకి, అనాథలకి. ఇప్పుడు ఏంటంటే సేవ చేయమని చెప్పని మన వాళ్ళు ఎవరికో సేవ చేస్తే పనికిరాదు శని భగవానుడు. సో బయట వాళ్ళకి చేయాలి, మన వాళ్ళకి చేయాలి. అలాగని బయట వాళ్ళు చేస్తాం మన వాళ్ళు చేయమంటే కుదరదు. ఆయన ఏంటంటే ఫస్ట్ నిన్ను చూసుకో, తర్వాత నీ కుటుంబాన్ని చూసుకో, నీ కుటుంబ సభ్యులను చూసుకో, తర్వాత బయట వాళ్ళని చూడంటారు. సో అందుకని ఇంట్లో వాళ్ళకి కావాల్సినవన్నీ చేసి పెట్టడము, బయట కొన్ని చేయడం, ఇలా చేయాలి. లేకపోతే వీళ్ళకి నేను సాయం చేయను అని అనుకోదు. మన ఇంట్లో వాళ్ళకైనా ఏదైనా వ్యాపారంలో నష్టం వచ్చింది, వాళ్ళ బాధలో కష్టాలు ఉన్నారు, సరే వాళ్ళకి ఒక సాయం చేయడం అనేది తప్పేం లేదు, సాయం చేయొచ్చు.
సో వాళ్ళు వీళ్ళ పట్ల కృతజ్ఞత భావంతో ఉన్నారా ఉంటే ఇవి సాయం చేస్తే అది వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది.
ఓకే.
లేదు వీళ్ళు మోసం చేసే పద్ధతిలో ఉన్నారా అది వీళ్ళకి ద్రోహం కింద మారుతుంది. ఇవి చూసుకొని చేయాలి. ఇది చేసుకుంటూ వెళ్తే అనుకూలంగా ఉంటుంది. ప్రతి శనివారం ఆదివారం వీళ్ళు ఒక పూట ఉపవాసం ఉండాలి. అంటే రాత్రిపూట తినడం మానేయడం, లేదా ఏదంటే పలహారం తినడం, ఏదో ఫ్రూట్ జ్యూస్ తాగేసి పడుకోవడం చేస్తూ ఉంటే అనుకూలంగా ఉంటుంది. శనివారం ఆదివారం 2 రోజులు కూడా రాత్రిపూట తినడం మానేస్తే మంచిగా కలిసి వస్తుంది వీళ్ళకి.
దానాలు కూడా ఏదైనా చేస్తే బెటర్ అంటారు?
దానాలు అంటే అదే ఇప్పుడు దానం అంటే అక్కడ అవసరం బట్టి దానం చేయడం.
ఓకే.
ఇప్పుడు కార్యక్రమాలు పూజలు విషయాల్లో ఏంటంటే పర్సనల్ జాతకాన్ని చూపించుకోవాలి.
ఓకే.
సో జాతకంలో శని భగవాన్ ఒక యోగకారకుడా కాదా చూసుకుంటే, యోగకారకుడు కాకపోతే అప్పుడు దానికి సంబంధించిన దానాలు పూజలు ఉంటాయి. లేదు బాగానే ఉంది అంటే కంటిన్యూ అవ్వచ్చు. అయితే ఈ గ్రహస్థితి ఇలా ఉంది కనుక ఖచ్చితంగా కొంచెం ఆ క్రమశిక్షణగా బాధ్యతగా పనిచేస్తూ ఉంటే ఆలోచించాలి. మనని మనం ఆలోచించుకునే అవకాశమే శని భగవానుడు ఇచ్చేది. సో మనం మనం తెలుసుకోవడం, మనం ఉన్న తెలివితేటలు బయటపడ్డాం. ఇవి జరిగితేనే ఆయన ఇచ్చే అనుగ్రహం అనేది జరుగుతుంది. సో ఇవి చూసుకుంటూ వెళ్తే అనుకూలమైన విషయాలు సాధించవచ్చు వీళ్ళు. జనరల్ శని భగవానుడు అంటే మనం ఏదైనా శనేశ్వరుడు అనగానే భయపడుతుంటాం, ఏదో ఎలాంటి శని ప్రభావం వస్తుంది, అర్ధాష్టమ శని వస్తుంది, అష్టమ శని వస్తుంది అని చెప్పేసి. సో ఎక్కడ మనుషులు ఎక్కడ ఎవరు ఏది క్రమశిక్షణ పెట్టరు, మనలో ఉన్న ఒక రూపం ఏదైతే ఉందో అది బయటపడుతుంది. సో ఆ మనలో ఉన్న రూపాలు ఏంటంటే చాలామందికి మంచితనం అనేది కొంతమందికి ఉంటుంది, కొంతమందికి చెడు లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. సో చెడు లక్షణాలు కమ్మి దాచిపెట్టేసి మంచి రూపంలో వేసుకుంటూ నడిచే వాళ్ళందరినీ ఆయన ఆ చెడు రూపాన్ని బయట పెడతాడు. అలాగే మంచి లక్షణాలు ఉన్న వాళ్ళకి ఆ మంచి రూపానికి ఒక గుర్తింపు అనేది ఇస్తాడు. అది శని భగవానుడు చేసే మెయిన్ క్రమశిక్షణ. కర్మకారకుడు అంటే కర్మని మన కర్మ అనేది ఏంటి అంటే మన గత జన్మలో చేసుకున్న కర్మని ఎలా చేసుకున్నామో ఈ జన్మ తీసుకుంటాం. ఈ జన్మలో మనం చేయాల్సిన పనులు ఏవైతే ఉన్నాయో అది ఆయన చేపిస్తాడు ఖచ్చితంగా. ఒకరు కష్టపడుతున్నారు, బాగా కష్టపడుతున్నారు, బాగా ఇబ్బంది పడుతున్నారు, అధిక కష్టం ఎక్కువగా ఉంది అంటే వాళ్ళు అలా పడి తర్వాత అదృష్టాన్ని అందుకోవాలన్నమాట. అందుకని ఆ కష్టం పడేటట్టుగా చేస్తాడు ఆయన. అందుకే కష్టపెట్టాడు అని అనుకోకూడదు. ఆ కష్టం ఒక విలువ తెలిస్తేనే మనకు ఆ సుఖం విలువ తెలుస్తుంది. సో ఒకసారి కష్టపడ్డాము అంటే ఈ కష్టానికి సుఖం అనేది వస్తుంది అని అర్థం. అందుకని ఆ విలువ తెలియడానికి ఆయన చేస్తుంది. అందుకే శని భగవానుడు రావడం అంటే ఒక విధంగా ఒక బాధ్యతగా తీసుకొని ఒక మనం మారడానికి ఒక అవకాశము, మనం మారుదాము అనుకుంటే చాలా బ్రహ్మాండమైన ఫలితాలు కనిపిస్తాయి. శని భగవానుడు ఎప్పుడు కూడా ఎవరికైనా సరే వాళ్ళకి కావాల్సిన జాతకంలో వాళ్ళకు ఉండే యోగాన్ని ఇవ్వడం తప్ప ఆయన కొత్తగా ఏమి పక్క నుంచి చేర్చి ఏమి ఇవ్వడు. వాళ్ళ యోగంలో ఏదైతే ఉందో అది పూర్తిగా పరిపూర్ణంగా అనుభవించేలా చేస్తాడు. మన జాతకంలో మనం కష్టపడే అవకాశం ఉంది, రాసి ఉంది అంటే కష్టపడతాం. లేదు మన జాతకంలో అదృష్ట యోగం ఉంది అంటే ఖచ్చితంగా అదృష్ట యోగాన్ని అందుకుంటాం. ఈ అదృష్ట యోగానికి ఈ తర్వాత ఈ కష్టపడడానికి కారకుడు ఎవరంటే శని భగవానుడు, కర్మకారకుడు. సో అందుకే ఆయన మకర రాశికి కుంభరాశికి అధిపతి అంటే ఏంటి? కర్మస్థానం, లాభస్థానం. సో జనరల్గా మనం చూసుకుంటే 10వ స్థానం 11వ స్థానం అవుతుంది. 10వ స్థానం అంటే కష్టపడడం ఎలాగో, 11వ స్థానం అంటే లాభపడడం ఎలాగో. అంటే 10వ స్థానంలో కష్టపడడం నేర్పిస్తే తర్వాత సుఖపడి చూపిస్తాడు ఆయన. ఈ విధంగా ఉంటుంది కనుక శని భగవాను యొక్క తత్వాన్ని మనం అర్థం చేసుకొని ఆయనకి ఏది నచ్చుతుంది, తీయగా మాట్లాడడము, ఎదుటి వాళ్ళని నొప్పించకుండా ఉండడము, మనం తల్లిదండ్రుల దగ్గర మన భార్య పిల్లల్ని బాధ్యతగా చూసుకోవడము, అలాగే ఈ పద్ధతుల్లో మనం ఎవరితోనైనా మాట్లాడినప్పుడు స్పష్టంగా నిదానంగా చెప్పడము, నచ్చలేదు అని మొహం మీద చెప్పకుండా నచ్చట్లేదు అని నిదానంగా చెప్పడం అనేది చేసుకుంటూ వెళ్తే అన్నీ అనుకూలంగా మారుతాయి. ఇది శని భగవాన్ ఒక తత్వం.
చాలా బాగా వివరించారు మేడం, ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.